Hello viewers, welcome to my channel. రిలేషన్షిప్స్లో అతి ముఖ్యమైనటువంటి సన్నిహితమైనటువంటి బంధం భార్యాభర్తలు. ఇంకా వారి మధ్య రిలేషన్షిప్ అనేది ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే అన్నీ కూడా మనకు తెలుసు, కానీ కొన్ని విషయాలు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి ఇలాంటి మంచి రిలేషన్షిప్ని మంచిగా కొనసాగించాలి అని అంటే కొన్ని మెలకువలు అయితే తెలుసుకోండి. ఇక ఎవరినైనా ప్రేమిస్తున్నప్పుడు వారి ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇష్టపడతారు, వారి లోపాలని కూడా ఇష్టపడతారు. అయితే రాను రాను భాగస్వామిలో లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. అదే అండి, లవ్, ప్రేమ, కాదల్, భాష ఏదైనా కూడా జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తోంది. ఏదైనా బంధం స్ట్రాంగ్గా ఉండాలంటే ప్రేమ అనేది చాలా కీలకం. ప్రేమకు సంబంధించి ఇప్పటికే చాలా పుస్తకాలు, పాటలు, సినిమాలు, వెబ్ సిరీస్ వచ్చాయి. మరి అవి సూపర్ హిట్ కూడా అయ్యాయి. చాలా చూస్తున్నాం మనం డైలీ లైఫ్లో. మన గ్రంథాలు కూడా ప్రేమకు ఒక ఉన్నతమైన స్థానాన్ని అయితే ఇచ్చాయి. సంతోషకరమైనటువంటి బంధానికి ప్రేమ అనేది చాలా అవసరం. ప్రేమను ఏ సమయంలో వ్యక్తపరచాలి, మీ భాగస్వామిని ఎలా చూసుకోవాలన్నది తెలుసుకోవడం కూడా చాలా కీలకం. ఇలా భాగస్వామిలో లోపాలు కనిపించినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనమందరం మనుషులం, మనందరికీ కొన్ని లోపాలు ఉన్నాయి. ఇలాంటప్పుడు ప్రేమ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవాలి. మంచి భాగస్వామికి కొన్ని ప్రత్యేక లక్షణాలైతే ఉంటాయి. మరి ఆ లక్షణాలతో ఎవరి ప్రేమనైనా పొందగలం. గొప్ప భాగస్వామి అవడానికి ఉండాల్సినటువంటి లక్షణాలేంటో ఇక్కడ తెలుసుకుందాం కొన్ని. మొదటిది నిజాయితీ. ఏ సంబంధానికైనా నిజాయితీ అనేది పునాది. నిజాయితీ అనేది భార్యాభర్తల లేదా ప్రేమికుల మధ్య బంధాన్ని బలపరచడమే కాకుండా పరస్పర విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. కొన్నిసార్లు నిజం చేదుగా అనిపించవచ్చు, కానీ ఈ నిజం దీర్ఘకాలంలో సంబంధాన్ని బలంగా మారుస్తుంది. చాలామంది అమ్మాయిలు నిజాయితీగా, స్పష్టంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే అబ్బాయిల వైపు ఆకర్షితులవుతారు. అందుకే నిజాయితీగా ఉండడం నేర్చుకోండి. రెండవది ప్రశంసించడం. ప్రేమ ఎంత అందంగా ఉంటుందో అంతే సొగసైంది. మన ప్రవర్తన, వైఖరి మన మాటల కంటే బిగ్గరగా మాట్లాడతాయి. మీ భాగస్వామిని మెచ్చుకోవడం కూడా మంచి లక్షణం. అవమానాలు, బాధ కలిగించే మాటలు వారిని మానసికంగా వేధిస్తాయి. వీటిని వారు సులభంగా మర్చిపోలేరు. కానీ వారు చేసిన పనులను మెచ్చుకుంటే వాటిని కూడా మర్చిపోరు. సరైన సమయానికి ప్రశంసలు దక్కితే మానసిక ఆరోగ్యానికి ఉపశమనం లభిస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని వారు చూసే తీరే మారిపోతుంది. ఒకరిపై ఒకరు శ్రద్ధ చూపుకుంటారు. ఏదైనా మంచి పని చేస్తే ప్రశంసించే అబ్బాయిలంటే అమ్మాయిలు ఇష్టపడతారు. ఇక మూడవది గౌరవం. మంచి భాగస్వామికి ప్రేమ మాత్రమే ఉంటే సరిపోదు, భాగస్వామి పట్ల గౌరవం కూడా ఉండాలి. ప్రేమను అర్థం చేసుకోవడమే కాకుండా ఆలోచనలు, ఇష్టాలు, అయిష్టాలు, కలలను గౌరవించే భాగస్వామి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
అమ్మాయిలకి తమ మాట వినడమే కాకుండా వారికి ప్రాముఖ్యతనిచ్చే అబ్బాయిలంటే ఇష్టం. కెరీర్లో ముందుకు సాగడానికి హెల్ప్ చేసే భాగస్వామి ఉండాలని కోరుకుంటారు. అంతేకాకుండా తమ పట్ల గౌరవం చూపించే అబ్బాయిలంటే అమ్మాయిలకి అమితమైన ప్రేమ. ఇక నాలుగో అంశం పరిపక్వత, అదేనండి మెచ్యూరిటీ. ప్రపంచంలోని ఏ వ్యక్తి కూడా మిస్టర్ పర్ఫెక్ట్ కాలేడు. అమ్మాయిలు సాధారణంగా తమను అర్థం చేసుకునే లేదా అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న అబ్బాయిలను ఇష్టపడతారు. ఎప్పుడూ పిల్లల్లాగే ప్రవర్తించే అబ్బాయిలను అమ్మాయిలు ఇష్టపడరు. ఓపెన్ మైండెడ్గా ఉండే అబ్బాయిలంటే అమ్మాయిలకు ఇష్టం. ఇలాంటి వారితోనే జీవితం ముందుకు సాగాలని కోరుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి చేసే అబ్బాయిల్ని దూరంగా పెడతారు. మరొక అంశం ప్రేమ. నిజమైన ప్రేమ బహుమతులు, ఆస్తులు, అంతస్తుల నుండి రాదు, హృదయం నుండి వస్తుంది. మనం ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తున్నప్పుడు ఖరీదైన బహుమతులు, డబ్బు అవసరం లేదు. నిజమైన ప్రేమకి ఇవన్నీ అవసరం లేదంటారు మానసిక నిపుణులు. మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించే భాగస్వామి కోసం వెతుకుతాం. తమ కోసం సమయం, శ్రద్ధ చూపించే అబ్బాయిలంటే అమ్మాయిలకి ఇష్టం. ఇంకేదో ఆశించే అబ్బాయిల్ని ఖచ్చితంగా అమ్మాయిలు దూరం పెడతారు. సోమరితనం, మాట ఇచ్చిన తర్వాత వెనక్కు తగ్గడం మీ ప్రియమైన వారిని ఎంత మాత్రం సంతోషపెట్టవు. వాళ్ళ జీవితంలో ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, వారి బాధలకు మీరు ఎలా సానుభూతి చూపిస్తారు, ఇది మీ ప్రేమ యొక్క స్థాయిని పెంచుతుంది. ఈ అంశాలన్నీ కూడా వ్యక్తుల మనస్తత్వాలను బట్టి ఫలితాలు మారుతుంటాయి. ఒకవేళ మీ మధ్య గొడవలు మరీ ఎక్కువైతే మానసిక నిపుణుల్ని సంప్రదించడం శ్రేయస్కరం. అయితే ముందుగా మీకు మీరే కూర్చొని మాట్లాడుకొని సమస్యల్ని పరిష్కరించుకోవడం, మీ మనసులో ఉన్న భావాలను వ్యక్తపరిచి ఎదుటివారికి అర్థమయ్యేలా చెప్పగలగడం చేసి తర్వాత మాత్రమే ఎదుటివారి సలహానైతే తీసుకోవాలి. ఎందుకంటే మూడో వ్యక్తి ఎంటర్ అయితే ఆ బంధం అనేది బీటలు వారుతుంది. కాబట్టి ఇలాంటి కొన్ని అంశాలు మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అలాంటి నిర్లక్ష్యం వల్ల జీవితాలే తారుమారవుతుంటాయి. మనం న్యూస్ పేపర్లలో చాలా అంశాలు చూస్తూ ఉన్నాము, సినిమాల ద్వారా, ఇంకా అనేక రకాల కథల ద్వారా వింటూ ఉన్నాము. మానసికమైనటువంటి బంధం అది పటిష్టంగా ఉండాలంటే వ్యక్తిత్వాలు కలవాలి, ఒకరి విలువను ఒకరు కాపాడుకోవాలి, ఇద్దరూ ఒకటే అనే ధ్యానంలో ఉండాలి. Thank you for watching. ఇలాంటి మంచి విషయాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.